కన్యారాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, లాభంలో కుజుడు, 9లో గురువు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. సకాలంలో పనులు మొదలుపెట్టండి. ఏకాగ్రతతో పనిచేస్తే అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. గ్రహబలం తక్కువగా ఉన్నప్పుడు ఏకాగ్రతను పెంచాలి. ఉద్యోగంలో చైతన్యం పెరుగుతుంది. అధికారుల నుండి మేలు చేకూరుతుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఒత్తిడిని జయిస్తారు. తోటివారితో శాంతంగా ఉండాలి. కొన్ని విషయాల్లో ప్రతిష్టంభన నెలకొంటుంది. ప్రతి విషయాన్ని మనసుకు తీసుకుని నిరుత్సాహపడకుండా మీ బాధ్యతలను మీరు ఉత్సాహంగా పూర్తి చేయండి. ధర్మదేవత మిమ్మల్ని తప్పనిసరిగా కాపాడుతుంది. మిత్రుల సలహాలు అవసరమవుతాయి. అవరోధాలు తొలగుతాయి. వారం మధ్యలో పని పూర్తవుతుంది. వ్యాపార రీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. కాలానుగుణంగా ముందుకు సాగాలి. ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు ఎదురుకాకుండా, మోసపోకుండా, మొహమాటం పక్కన పెట్టి ధనంపై దృష్టి నిలపండి. డబ్బుని కాపాడుకోవాలి. ఆర్థిక నష్టాలు రాకుండా చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు. నా వల్ల ఏమీ కాదు అనేటటువంటి వాక్యాలు పలకవద్దు. మనసుకి అసలు చెడే రావద్దు. అలాగే నేను ఏదైనా చేయగలను, ఇప్పుడు కాకపోతే నేను రేపైనా సాధిస్తాను, నాకు ఆ విశ్వాసం ఉన్నది, నా మీద నాకు నమ్మకం ఉన్నది అనే విధంగా మీరు ముందుకు సాగాలి. ఏ విషయంలోనూ మొండిగా ఉండొద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ పెంచండి. వారాంతంలో శుభం జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకునే అవకాశం కూడా ఉన్నది.